యలమంచిలిపట్నం ధర్మవరంలో వేంచేసి ఉన్న కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో మార్గశిర మాసం సందర్భంగా విశేష పూజలు, అర్చనలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి లక్ష పుష్పాల పూజలు నిర్వహించారు. ఈ పూజలో పలువురు మహిళలు పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కొఠారు సాంబశివరావు వచ్చిన భక్తులకు ఆలయంలోని అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించారు.
మందిరం అంటే ఏం తెలుసా అండి? మరి కాస్త సమస్య అంటే అప్పుడు త్రివర్తి త్రివర్తి మూడు ఒత్తులు దీపం అందుకనే అన్నారు. మూడు ఒత్తులు కలిగి ఒక ఒత్తి కింద చేసేసి ఈ త్రివర్తి సంయుక్తం. సంయుక్తం అంటే మూడు ఒత్తులు కలిగి అని చెప్పాలి. సాధ్వంతవత్తు సంయుక్తం వర్ణినా యోజితం ప్రియ మంగళం దీపం దీపం ప్రయించామి. కానీ మన పిల్లలు కానీ ఎవరైనా పర్వాలేదు, ఎవరైనా కానీ భగవంతుడు రోజు దీపం పెట్టుకోవాలి ఇంట్లో. భగవంతుడికి ఇంట్లో దీపం పెట్టుకోవాలి. భగవంతుడికి ఇంట్లో దీపం పెట్టుకోవాలి. ఎందుకు పెట్టాలని అడగండి. ఆ దీపం అట మనం ఎక్కడికి వెళ్తే మనం ఇప్పుడు మన అబ్బాయి దీపం పెట్టాడు, ఇటు భార్యని, ఇటు పిల్లల్ని, ఇటు ఆడపిల్లని, సమస్తాన్ని కూడా ఈ దీపం కాపాడుతూ ఉంటుంది. అందుకనే నిత్యం దీపం ఇంట్లో ఉండాలి సుమా. ఒకవేళ మన ఇంట్లో కుదరలేదు, యజమానికి అమ్మగారు ఉద్యోగాలకు ఉద్యోగాలకు వ్యాపారంగా పోయి ఆ ఇల్లాలు ఇంటి పనులు అన్ని చక్కబెట్టుకుని స్నానం చేసుకుని దీపం పెట్టుకుంటుంది. దీపం పెట్టుకునేప్పుడు కూడా చాలా.